Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మర్చిపోకుండా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం.
Ilove you bava part 60. ఈసారి విశ్వ ఏదైనా అంటే ఇచ్చి పడేయాలి అని ఫిక్స్ అయ్యింది మన స్వేచ్ఛ పాప. దాంతో కోపంగా క్లాస్ వైపు వెళ్ళగా అప్పుడే తను వెళ్తున్నప్పుడు తనని ఎవరో తన నడుం మీద చెయ్యి వేసి పక్కకు లాగేశారు. దాంతో స్వేచ్ఛ భయంగా అరవబోయింది. కానీ అతను నోరు మూసేసి ఆ రూమ్ డోర్ లాక్ చేసేశాడు. స్వేచ్ఛ ఒక్క క్షణం కోపంగా ఎవరని చూడగా అక్కడ విశ్వ ఉన్నాడు. తనని చూసేసరికి భయం వేసింది, మళ్ళీ ఎక్కడ తిడతాడో అని. కానీ భయాన్ని కనిపించనివ్వకుండా విశ్వవైపు చూస్తూ ఉంది. తన కన్నీళ్ళు కవర్ చేసుకుంటూ ఉంది. విశ్వ స్వేచ్ఛను చూసి దీనికి ఇన్ని తిట్టినా ఆ పొగరు మాత్రం తగ్గలేదు అని మనసులో అనుకున్నాడు. ఒక్కసారి తన వైపు చూసి ఇది ఇంత అందంగా రెడీ అవ్వకపోతే ఏమైందంట అని అనుకుంటూ ఏ ఇదిగో అంటూ ఇందాక తను తెప్పించిన కవర్ని స్వేచ్ఛకు ఇచ్చాడు. తను అయోమయంగా చూస్తూ ఉంటే నోరు తెరుచుకొని కప్పలా చూసింది చాలు, కానీ ముందు ఈ డ్రెస్ చేంజ్ చేసుకో అని అంటూ తనతో అన్నాడు విశ్వ. స్వేచ్ఛ ఉక్రోషంగా నేను ఎందుకు మార్చుకోవాలి అని అంది. విశ్వ కోపంగా నువ్వు ఇప్పుడు మార్చుకోవడం తప్ప నీకు వేరే ఛాన్స్ లేదు, నువ్వు నోరు మూసుకొని మార్చుకో, లేదా తన్నులు తింటావు చెప్తున్నా అని కోపంగా స్వేచ్ఛపై అరిచాడు విశ్వ. స్వేచ్ఛ చెప్పిన పని నిజం చేస్తాడేమో అని ఏం మాట్లాడకుండా చుట్టూ చూసింది. అక్కడ ఆ రూమ్ మొత్తం స్టూడెంట్స్ కూర్చోవడానికి టేబుల్స్ తప్ప ఇంకేమీ లేవు. అది కూడా క్లాస్ రూమ్, అది జూనియర్ క్లాస్ వాళ్ళకి ఈరోజు క్లాసెస్ లేవు కాబట్టి ఆ రూమ్ ఖాళీగా ఉంది. విశ్వ స్వేచ్ఛ వెళ్ళగానే తను కూడా బయటికి వచ్చేశాడు. క్లాస్ని మానిటర్కి అప్పగించి తను కూడా వచ్చేశాడు. ఆ కవర్ తీసుకుని బయటికి వచ్చి స్వేచ్ఛ వాష్రూమ్ వైపు వెళ్ళిందని ఆ వాష్రూమ్ బయటే కొద్దిసేపు నిలబడ్డాడు. ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి అది లేడీస్ వాష్రూమ్ కాబట్టి. అలా కొద్దిసేపు అక్కడే ఉన్న తరువాత స్వేచ్ఛ బయటికి రావడం చూసి ఆ రూమ్ ఖాళీగా ఉండడంతో స్వేచ్ఛను లోపలికి లాగేశాడు. అది అంతా గుర్తుకు చేసుకుంటూ ఉన్నాడు విశ్వ. స్వేచ్ఛ ఇక తప్పక విశ్వ చేతిలో ఉన్న కవర్ తీసుకొని డ్రెస్ చేంజ్ చేసుకుంటాను, మీరు బయటికి వెళ్ళండి అని ఎంతో బిక్కమొహం వేసుకుని మెల్లగా నుసుకుతూ చెప్పింది స్వేచ్ఛ. అలా అనగానే విశ్వకి కోపం వచ్చింది. స్వేచ్ఛ వైపు తిరిగి, ఇప్పుడు నేను నీకు ఇక్కడ ఉంటే నీ ప్రాబ్లం ఏంటే? అందరి ముందు ఇలా హాఫ్ శారీలో తిరుగుతూ నా ముందు మాత్రం నువ్వు బట్టలు మార్చుకోవడానికి నీ ప్రాబ్లం ఏంటి అని అంటూ కోపంలో విశ్వ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా తన చెయ్యిని పట్టుకొని అడిగాడు. స్వేచ్ఛ మనసులోనే లబోదిబో అనుకుంటూ, వీడెక్కడ దొరికాడ్రా బాబు నాకు, వీడు అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి, నేనేమైనా వీడి పెళ్ళామనుకుంటున్నాడా ఏంటి? అవును, నేను వీడిని ప్రేమించాను, అంత మాత్రానికే నేను వీడి ముందే డ్రెస్ చేంజ్ చేసుకోవాలా? నో వే అనుకుంటూ కోపంతో, మీరేమైనా నాకు కట్టుకున్న మొగుడా ఏంటి మీ ముందు బట్టలు చేంజ్ చేసుకోవడానికి అని గట్టిగా అడిగేసింది స్వేచ్ఛ. దాంతో విశ్వ ఏంటి నేను తనతో అలా మాట్లాడాను అని మనసులో అనుకొని తనే కొంచెం తగ్గి, సరే నేను ఇటువైపు తిరుగుతాను అని అనుకుంటూ అటువైపు తిరిగి నిల్చుని ఉన్నాడు. స్వేచ్ఛ ఇంకా ఏదో అనబోతుంటే, ఇంకొక మాట నీ నోటి నుంచి వచ్చింది అంటే గుర్తుపెట్టుకో, నేనే నీ డ్రెస్ చేంజ్ చేసేస్తాను అని గట్టిగా చెప్పాడు. ఆ మాట వినగానే స్వేచ్ఛ గుటుకలు మింగుతూ, సచ్చినోడు చెప్పినా చేస్తాడు, చెప్పిన పని చేసినా చేస్తాడు, ఎక్కడ దొరికాడే బాబు నాకు వీడు అని అనుకుంటూ విశ్వని మనసులోనే బండ బూతులు తిట్టుకుంటుంది. అలా తిట్టుకుంటూ తను డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంది. విశ్వ తెచ్చింది లాంగ్ డ్రెస్. ఒక చోట కూడా బాడీ బయటికి కనిపించనివ్వకుండా, నెక్ కూడా మరీ అంత షార్ట్గా లేకుండా చాలా డీసెంట్గా, నెక్ స్టిఫ్గా, అసలు మెడే జారకుండా చాలా బాగా ఉంది. బాటిల్ గ్రీన్ కలర్, అక్కడక్కడ రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి అచ్చం బాబీ డాల్ లాగా ఉంది. డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఆ కవర్లోనే తన హాఫ్ శారీని ఉంచి భయం భయంగా విశ్వ ముందుకు వచ్చి నిలబడింది. కానీ విశ్వ మైమరుపుగా కళ్ళు మూసుకొని ఉన్నాడు. తన కళ్ళల్లో ఇందాక కొన్ని అస్పష్టమైన విషయాలు తన మనసుకు కనిపించాయి. ఏంటి మనసుకు కనిపించడం అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, మన స్వేచ్ఛ పాప డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటే అప్పుడే తన నీడ ఎదురుగా ఉన్న గోడపై కొంచెం లైటింగ్ వల్ల లైటింగ్ ఉండడంతో తన నీడ తన డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు తన బాడీ కదలడం, తన బాడీ షేప్ మొత్తం స్పష్టంగా ఆ నీడలో కనిపించింది. విశ్వకే ఒక్క నిమిషం మనసుకి నచ్చిన అమ్మాయి కావడంతో ఇక విశ్వ మనసు తమాయించుకోవడానికి కష్టంగా ఉంది.
అర్థమవుతుంది కదా. మన విశ్వ కూడా మన స్వేచ్ఛ పాప అంటే చాలా ఇష్టం. కానీ మన విక్రమ్ బాబు లాగా దాన్ని బయట పడనివ్వడు. ఎంతైనా అన్నకు తగ్గ తమ్ముడు కదా. అలా కొద్దిసేపు మనసులో తనతో రొమాన్స్ చేసి కళ్ళు తెరిచి ఉఫ్ అంటూ బలంగా గాలిని వదులుతూ, ఏముంది అసలు నీలో, నన్ను నీ వెంటే తిప్పుకునేలా చేశావు. అసలు ప్లేబాయ్లా ఉండేవాడిని. ఎప్పుడైతే నిన్ను చూశానో అప్పటి నుంచి నిన్ను తిడుతున్నా ప్రతిసారి నీతోనే నేను మనసులో వేల సార్లు కబుర్లు చెబుతున్న ఫీలింగ్ కలుగుతుంది అని అనుకుంటూ స్వేచ్ఛను చూస్తూ కళ్ళు కూడా ఆర్పడం మర్చిపోయాడు. స్వేచ్ఛ, సార్ ఇక నేను వెళ్తాను అంది. దాంతో విశ్వ ఎక్కడికి అని బేస్ వాయిస్తో అడిగాడు. తను నుసుగుతూనే అది అక్క అంటూ ఏదో చెప్తూ ఉంటే ఎక్కడికి అని ఈసారి గట్టిగా అడిగాడు. దాంతో అక్క దగ్గరికి వెళ్తున్నాను, ఈషా అక్క నన్ను హాస్పిటల్కి రమ్మంది అని అంటూ కావాల్సిందే అబద్ధం చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు తనను విశ్వ నుంచి కాపాడేది నక్షత్ర ఒక్కటి మాత్రమే కాబట్టి అక్కడికి వెళ్తే కనీసం ఈరోజు తిట్లు తినకుండా ఉంటుంది అని అక్క రమ్మంది అని అబద్ధం చెప్పింది. కానీ మన విశ్వబాబు వినే రకం కాదు కదా. దాంతో పద, నేను కూడా ఈరోజు కాలేజీకి లీవ్ పెట్టాను, నా క్లాస్ కూడా అయిపోయింది కాబట్టి నేను కూడా నీతో పాటు వస్తాను అంటూ బాంబు పేల్చాడు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. నా స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే తప్పకుండా షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.